ఆఫీస్‌కు లంచ్ తీసుకెళ్లేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు వాడటం ఇప్పుడు చాలా మందికి సాధారణ అలవాటుగా మారింది. ఇంట్లో వండిన ఆహారాన్ని ప్లాస్టిక్ కంటైనర్లో నిల్వ చేయడం, ఆఫీస్లో మైక్రోవేవ్లో అదే డబ్బాతో వేడి చేసుకోవడం ఎంత ప్రమాదమో తెలుసుకుంటే ఇక ఎవ్వరూ అలా చేయడానికి కూడా ఆలోచిస్తారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్లాస్టిక్ కంటైనర్లో ఆహారం ప్యాక్ చేయడం లేదా వేడి చేయడం వల్ల BPA, phthalates వంటి హానికర రసాయనాలు ఆహారంలోకి విడుదలై శరీరంలోకి చేరుతాయి. ఇవి హార్మోన్ల వ్యవస్థను దెబ్బతీసి పురుషుల్లో వీర్యకణాల సంఖ్య తగ్గడం, మహిళల్లో పీరియడ్స్ సమస్యలు, గర్భధారణలో ఇబ్బందులు కలిగిస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. దీర్ఘకాలంలో క్యాన్సర్, గుండె జబ్బుల ముప్పు కూడా పెరుగుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా వేడి ఆహారాన్ని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టడం లేదా మైక్రోవేవ్లో వేడి చేయడం వల్ల ఈ ప్రమాదం మరింత ఎక్కువ అవుతుంది. పిల్లలు, గర్భిణీ స్త్రీలకు ఇది అత్యంత హానికరం కావడంతో ప్లాస్టిక్ వాడకాన్ని వీలైనంత తగ్గించాలని నిపుణులు సూచిస్తున్నారు.